హాయ్ ఫ్రెండ్స్, నేను ముందు రోజు అయితే నైట్ పడుకునే ముందు ఇలా గొలపలకి అది క్లీన్ చేసుకొని ముగ్గు అది పెట్టుకున్నాను. బయట కూడా వాకలు అది క్లీన్ చేసి ముగ్గులు పెట్టుకొని పడుకున్నాను. పడుకున్నాక నైట్ వర్షం వచ్చి ముగ్గులన్నీ పోతాయేమో, మళ్ళీ మార్నింగ్ లేచి పెట్టుకోలేమో అనుకుంటూ పడుకున్నాను. కానీ నైట్ అనేది వర్షం రాలేదండి. మార్నింగ్ లేచి గబగబా లేచి గేట్ ఓపెన్ చేసి చూస్తే ముగ్గులు అనేవి అస్సలు పోలేదు. చాలా బాగా కనిపిస్తున్నాయి, చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా చూడండి. కష్టపడి ముగ్గులు వేసిన తర్వాత వర్షం వచ్చిపోతే చాలా బాధగా అనిపిస్తుంది కదా, కానీ ముగ్గులు అయితే పోలేదు, చాలా బాగా కనిపిస్తున్నాయి, బాగున్నాయి. తర్వాత అయితే నేను గబగబా వెళ్ళి స్నానం అది చేసి రెడీ అయ్యి ప్రసాదాలు అయితే చేయడానికి వచ్చానండి. నేనైతే తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే చేస్తాను. అందులో ఫస్ట్ అయితే పరమాన్నం వండుతున్నాను. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం వేసుకొని బియ్యం బాగా కడిగి అందులో ఒక కప్పు ఆవు పాలకి రెండు కప్పులు నార్మల్ వాటర్ వేసి ఉడికించాను. ఇలా ఉడికిన దాంట్లో ఒకసారి కలుపుకొని ఇందులో ఒక కప్పు తురిమిన బెల్లం అయితే వేసుకున్నానండి. బెల్లం వేసాక ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ ఉడికిస్తే పాలు అనేవి విరిగిపోతాయి. ఇది కూడా బాగా కలుపుకొని బెల్లం కరిగేంత వరకు, అంటే తురిమిందే కాబట్టి ఫాస్ట్గా అయితే కరిగిపోతుంది. ఇది ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులో నేను ముందుగా జీడిపప్పు, బాదం పప్పు నెయ్యిలో వేయించి పెట్టుకున్నాను. అవి కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవడమే. వీడియోలో కాబట్టి నేను వన్ బై వన్ చూపిస్తున్నానండి ఐటమ్స్ అనేవి, లేదంటే నేను ఒక స్టవ్ మీదే ఒకవైపు ఒకటి ఒకవైపు ఒకటి పెట్టి కుక్ చేసేసాను, ఫాస్ట్గా అయిపోతాయని. తర్వాత సేమియా చేస్తున్నాను. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు పాలకి రెండు కప్పులు వాటర్ వేసుకొని ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే వేసుకున్నాను. ఈ పాలలో సగ్గుబియ్యం ఉడికిన తర్వాత పాలు కూడా బాగా మరిగిన తర్వాత ఇందులో ఒక కప్పు సేమియా అయితే వేసుకుంటున్నానండి. ఈ సేమియా ఒక ఫైవ్ మినిట్స్లో అయితే ఉడికిపోతాయి. మరీ ఎక్కువగా ఉడికితే సేమియా అనేది టేస్ట్ పోతుంది. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ ఇందులో బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది ఉడికిపోయినాయి కదండి. ఈ ఉడికిపోయిన వాటిలో ఒక కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులో కొద్దిగా యాలకుల పౌడర్ అనేది వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. తర్వాత ఇందులో నేతిలో వేపించుకున్న జీడిపప్పు, బాదం పప్పు వేసి ఒక నిమిషం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత శనగల తాలింపుకి శనగలు అయితే నైటే నానబెట్టుకున్నానండి. తర్వాత చలివిడి వడపప్పుకి మన కాస్త పెసరపప్పు కడిగి పెట్టుకున్నా. తర్వాత చలివిడికి అయితే కొద్దిగా వరిపిండిలో కొంచెం బెల్లం, ఒక టూ స్పూన్స్ వాటర్ వేసి కొద్దిగా అటు ఇటు కలుపుకొని పక్కన పెట్టాను. అంటే మనం ఇవన్నీ కుక్ చేసే టైంకి ఆ చలివిడి అనేది బెల్లంతో కలిపి నానితే రెడీగా ఉంటుంది. శనగలు ఉడికిపోయిన తర్వాత ఒక పెనం పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం ముందుగా ఉడికించిన శనగలు కూడా వేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి టూ మినిట్స్ వాటర్ అంతా పీల్చుకునే వరకు ఫ్రై చేసుకోవాలండి.
చూసారా, ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను పులిహోరకైతే రైస్ అనేది ముందే కడిగి పెట్టాను, ఒక హాఫ్ అన్ అవర్ అది ఉడికించుకున్నానండి. అన్నం ఉడికిన తర్వాత ఒక ప్లేట్లో కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి ముక్కలు వేసి నేను ముందుగా వండుకున్న అన్నాన్ని అయితే వేడివేడిగా అందులో వేసానండి. ఇలా వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత నేను ముందుగానే నైట్ పడుకునే ముందు చింతపండు పులుపు అనేది రెడీ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేసాను. వేసేసి తర్వాత పులిహోరకి తాలింపు అనేది పెడుతున్నాను. ఒక బాండీ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది ఎక్కువ ఉండాలండి పులిహోరకి. అందులో కొద్దిగా వేరుశనగ గుళ్ళు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన దాంట్లో ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు, ఆల్రెడీ అన్నంలో వేసాం కదా, మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు వేసి టూ మినిట్స్ ఫ్రై చేసుకొని మనం ముందుగా అన్నం అది ప్లేట్లో వేసుకున్నాం కదా, అందులో ఈ పప్పు వేసుకొని సరిపడా సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ వేసుకోండి. మనం ఎలాగో చింతపండు పులుపులో సాల్ట్ వేసుకుంటాం కదా, కొద్దిగా సరిపోతుంది. అమ్మవారికి నైవేద్యం పెడతాం కాబట్టి మనం అది టేస్ట్ చూడం కాబట్టి ఫస్ట్ చూసి వేసుకోండి, సరిపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇది ఇలా గరిటె కన్నా చేయి బాగా వాష్ చేసుకొని చేతితో కలుపుకుంటేనే బాగుంటుందండి. ఇలా మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వెంటనే అయితే తడి తడిగా ముద్దగా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆ పులుపు ఆయిల్ అనేది రైస్ పీల్చుకొని పొడి పొడిగా అయితే ఉంటుందండి. ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసి కలుపుకోండి. తర్వాత కేసరి చేస్తున్నాను. అందులో ఒక టూ కప్స్ వాటర్ తీసుకున్నాను. అందులో హాఫ్ కప్ మరిగించిన పాలు వేసి హాఫ్ కప్ వేయించుకున్న కరాచినొక్క కూడా వేసాను. ఇది ఇందులో కలర్ వేసానండి, ఫుడ్ కలరు. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. పూర్తిగా ఇది ఆప్షనలే. ఈ నూక వేసి ఉడికించుకున్న దాంట్లో ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వేసి ఉడికిన తర్వాత ఒక కప్పు పంచదార వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో నేను ముందుగా వేయించి పెట్టుకున్నానని చెప్పాను కదా, జీడిపప్పు, బాదం పప్పు, ఇవి కూడా కొద్దిగా నెయ్యితో పాటు కలిపి వేసి ఒక టూ మినిట్స్ అలా ఫ్రై కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దద్దోజనానికి నేను ముందుగా పులిహోరతోనే రైస్ వండాను కదా, పులిహోర కోసం రైస్ వండాను కదా, ఆ రైస్ని కొద్దిగా తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక కప్పు రైస్ వేసుకొని ఇలా గ్లాస్తో బాగా మెదుపుకోండి. ఇలా మెదుపుకున్న దాంట్లో కాచిన పాలను అయితే వేడిగా ఉన్నప్పుడే వేసుకోండి. ఈ వేడి పాలు వేసుకున్న తర్వాత బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టండి. ఇది పూర్తిగా చల్లారిపోవాలి. ఇది చల్లారిపోయిన దాంట్లో ఇందులో ఒక కప్పు పెరుగు అనేది వేసుకోండి. పెరుగు బాగా పులిసిపోకూడదు, కమ్మగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది దద్దోజనం. ఇది కూడా బాగా కలుపుకోవాలండి. ఇందులో మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరియాలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ వేసి తాలింపు పెట్టుకోవాలి. ఇలా తాలింపు పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. లాస్ట్లో కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకోవాలండి.
ఇవంతా బాగా కలిసేలా కలుపుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి పక్కన పెట్టేసుకోవడమే. మనకి దద్దోజనం అనేది రెడీ అయిపోయింది. తర్వాత నేనైతే మజ్జిగ వడలకి మజ్జిగ అనేది తాలింపు పెడుతున్నా. ఒక గిన్నె తీసుకొని అందులో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు పెట్టుకున్నా. ఇందులోనే చిలికిన మజ్జిగ అయితే వేసానండి. ఈ మజ్జిగ వేసుకొని బాగా కలుపుకొని మరిగించకూడదండి. నేను ఇందులోనైతే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అయితే దంచి వేస్తాను, టేస్ట్ బాగుంటుంది. అవి వేసి స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి పక్కన కొత్తిమీర వేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో నేను నైట్ అయితే గారెలకి బూరెలకి పప్పు అయితే నానబెట్టుకున్నాను. అది గ్రైండర్లో వేసి ఇలా గట్టిగా అయితే రుబ్బుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో గారెలు అనేవి వేస్తున్నాను. ఈ గారెలు ఫస్ట్ వేసినవన్నీ బాగా ఫ్రై చేసుకొని నేనైతే ఫస్ట్ మజ్జిగలో అయితే వేసేస్తున్నానండి. మజ్జిగ గారెలకు మీరు సపరేట్గా ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఎలాగో పాకం గారెలు చేస్తారు కాబట్టి ముందు వేసిన గారెలని ఇలా మజ్జిగలో వేసేసుకుంటే సరిపోతుంది. ఇవి వేసుకొని ఒక టూ మినిట్స్ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. తర్వాత నెక్స్ట్ కొద్దిగా గారెలు వేసుకోవాలి. తర్వాత నేనైతే బెల్లం గారెలకు పాకం పడుతున్నానండి. కొద్దిగా పంచదార, బెల్లం, కొద్దిగా వాటర్ వేసుకొని పాకం మరిగించుకున్నాను. పాకం మరిగిన తర్వాత ఇందులో వేగిన గారెలు అనేది వేసుకున్నాను. తర్వాత బూరెలకు కూడా పప్పు నానబెట్టుకున్నానండి. అది కూడా రుబ్బి పెట్టుకున్నా. ఒక గ్లాస్ పప్పుకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వరిపిండి వేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. లోపల పూర్ణానికైతే నైటే పచ్చిశనగపప్పు అనేది నానబెట్టుకున్నాను. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి స్టవ్ మీద పెట్టి. ఫాస్ట్గానే ఉడికిపోతుందండి, ఎందుకంటే నైట్ అంతా నానింది కాబట్టి. ఇలా ఉడికిన దాన్ని వాటర్ నుంచి సపరేట్ చేసేసి ఆరబెట్టుకోవాలి ప్లేట్లో వేసి. ఇది ఆరిపోయిన తర్వాత మిక్సీలో వేసి ఇలా పౌడర్ చేసుకోవాలండి. ఇలా పౌడర్ చేసుకున్నాక ఒక గ్లాస్ పచ్చిశనగపప్పుకి ఇలా పౌడర్ అయితే రెండు గ్లాసులు అనేది వస్తుంది. ఈ పౌడర్కి ఒక గ్లాస్ పప్పు పప్పు పిండికి ఒక హాఫ్ గ్లాస్ పంచదార అనేది వేసుకోవాలి. నాకు టూ గ్లాసెస్ పిండి అయింది కాబట్టి నేను ఫుల్ వన్ గ్లాస్ అయితే పంచదార వేసుకున్నాను. పంచదార వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని ఇలా గట్టిగా చుట్టుకుంటూ ఉండలు చేసుకోవాలి. ఈ పూర్ణం చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. తర్వాత పూర్ణాలు రెడీ అయిపోయాక బూరెలు వేసి పక్కన పెట్టేసుకున్నాను. అంతేనండి, తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే ఈజీగా అయిపోయాయి. తర్వాత నేను అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకొని గాజులు, చీర అన్నీ పెట్టుకున్నాను. తర్వాత పూజ అనేది ఇలా అయిందండి. చాలా బాగా జరిగింది పూజ అనేది. ఇంతకు మీరు ఎన్ని రకాల ప్రసాదాలు చేశారు, మీ పూజ ఎలా జరిగిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.